నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరిచ్చిన సపోర్ట్తో 60K reach అయ్యాం. ఈ ఛానల్ని 100K చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News. ఇక మ్యాటర్లోకి వస్తే, ఏపీ సీఎం జగన్ ఆస్తులు చూస్తే కళ్ళు బయర్లు కమ్ముతాయి. ఆయన చెప్పే మాటలకు చేతలకు పొంతనే ఉండదని అంటారు. పేదలకు పెత్తందారులకు యుద్ధమని అనేక వేదికల మీద ఊదరగొడుతుంటాడు. సాక్షి మీడియా పేపర్ ఉన్నా తనకు ఏ మీడియా లేదని కళ్ళు ఆర్పకుండా అబద్ధాలు చెప్తుంటాడు. ఇప్పుడు ఎన్నికల అఫిడవిట్లో జగన్ ఆస్తుల విలువ చూసి అంతా నోరెళ్ల పెడుతున్నారు. జగన్ కుటుంబ ఆస్తుల విలువ అక్షరాల 757.65 కోట్లు. తాను పేదోండని చెప్పుకునే జగన్ పేరిట 529.87 కోట్లు విలువైన స్థిర చరాస్తులున్నాయి. ఇది ఆయన ఒక్కడి పేరు మీద ఉన్న ఆస్తి మాత్రమే. ఆయన భార్య వైఎస్ భారతీరెడ్డి, కుమార్తెలు వైఎస్ హర్షినిరెడ్డి, వైఎస్ వర్షారెడ్డి పేరిట ఉన్న ఆస్తులు కలిపితే మొత్తం వాటి విలువ 757.65 కోట్లు. వీటిల్లో అత్యధిక మొత్తం వివిధ కంపెనీల్లో వాటాలు, పెట్టుబడుల రూపంలో ఉన్నవే కావటం గమనార్హం. జగన్ తరపున వైఎస్ మనోహర్ రెడ్డి పులివెందుల రిటర్నింగ్ అధికారికి నామినేషన్ పత్రాలు సమర్పించారు. అఫిడవిట్లో ఆస్తుల వివరాలను పొందుపరిచారు. 2019లో జగన్ ఒక్కడి ఆస్తుల విలువ 375.20 కోట్లు కాగా గత ఐదేళ్లలో ఆయన ఆస్తుల విలువ 154.67 కోట్లు, అంటే సుమారుగా 41.22% పెరిగింది. 2019లో జగన్ కుటుంబం మొత్తం ఆస్తుల విలువ 510.38 కోట్లు ఉండగా ఈ ఐదేళ్లలో 247.27 కోట్లు, అంటే 48.45% పెరిగింది. ఇక ఆశ్చర్యకర విషయం ఏంటంటే జగన్, ఆయన భార్య భారతిరెడ్డి, కుమార్తెలు హర్షినిరెడ్డి, వర్షారెడ్డిలో ఏ ఒక్కరికి సొంత కారు కూడా లేదట. వాళ్ల పేరుతో కార్లు ఉన్నట్లు అఫిడవిట్లో ఎక్కడా పేర్కొనలేదు. జగన్ పేరుతో ఒక బుల్లెట్ ప్రూఫ్ స్కార్పియో వాహనం ఉంది. అది కూడా తన సొంత వాహనం కాదని హోం మంత్రిత్వ శాఖ సమకూర్చిన వాహనమని అఫిడవిట్లో ప్రస్తావించారు. జగన్కు 7 కంపెనీలలో, ఆయన భార్య భారతికి 22 కంపెనీలలో, వాళ్ల కుమార్తె హర్షినిరెడ్డికి 7 కంపెనీలలో, వర్షారెడ్డికి 9 కంపెనీలలో పెట్టుబడులున్నాయి. రిలయన్స్ జియో ఫినాన్స్లో భారతీరెడ్డికి పెట్టుబడులున్నాయి. జగన్ కుటుంబంలో నలుగురి పేరిట నగదు మొత్తం 40,000 కూడా లేదట. ఇద్దరు కుమార్తెల పేరిట 51.50 కోట్లు విలువైన ఆస్తులున్నాయి. జగన్ ఆస్తుల్లో ఫిక్స్డ్ డిపాజిట్లు, బీమా, ఇతరులకు ఇచ్చిన అప్పులు, స్థిరాస్తులు ఉన్నాయి. ఇడుపులపాయలో 35.50 ఎకరాల వ్యవసాయ భూమి ఉంది. ఇడుపులపాయ, భాకాపురం, బంజారాహిల్స్, సాగర్ సొసైటీలో ఆస్తులున్నాయి. భారతి పేరిట 5.29 కోట్లు విలువ చేసే 6.47 కిలోల బంగారు, వజ్రాలు ఉన్నాయి. తాడేపల్లి ప్యాలెస్ కూడా భారతిరెడ్డి పేరుతోనే ఉంది. ఎర్రగుడిపల్లె, కాచివారిపల్లె, పులివెందుల, రాయదుర్గం, తాడేపల్లిలో ఆస్తులున్నాయి. ఇక జగన్ పైన కేసుల గురించి చెప్పాల్సిన పనే లేదు. ముఖ్యమంత్రి పైన 26 కేసులున్నాయి. 11 సిబిఐ కేసులు, 9 ఈడీ కేసులు ఉన్నాయి. నంద్యాల, విజయవాడ, మంగళగిరి, పొన్నూరు, సరూర్ నగర్ పోలీస్ స్టేషన్లో 6 కేసులున్నాయి. ఇన్ని ఆస్తులున్న నువ్వు ఎలా పేదవాడివి జగన్ అని ప్రజలు ప్రశ్నిస్తున్నారు. అధికారికంగా చూపినవే ఇన్ని ఉంటే ఇక అనధికారికంగా ఎన్ని ఉంటాయోనంటూ ముక్కును వేలేసుకుంటున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరిచ్చే సపోర్ట్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు మీకు అందిస్తాం. Please subscribe to Meta News.